జై జై భీమ్ బాబా జై జై భీమ్.
Welcome to Jai Bhim TV. Singer Mangli మనందరికీ సుపరిచితమైన వ్యక్తి. ఎన్నో ఏండ్లుగా సొంత కృషితో తనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్న మంగ్లీ పేదరికం నుంచి వచ్చిన ఈమె ఒక టీవీ ఛానల్లో పనిచేస్తూ అలాగే సింగింగ్ మీద తనకున్న ఇంట్రెస్ట్తో అవకాశం వచ్చినప్పుడు తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుందే అనే చెప్పొచ్చు. ఇటీవల జరిగిన తన జన్మదిన వేడుకల్లో భాగంగా ఒక్కసారిగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తుంది. తన బర్త్డే పార్టీ సంబంధించిన ఫోటోలు, వీడియోలు మనం సోషల్ మీడియాలోనూ చూస్తూనే ఉన్నాం. సింగర్ మంగ్లీ తన జన్మదిన వేడుకలను తన కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, అత్యంత సన్నిహితులతో కలిసి నిర్వహించింది. చేవెళ్లలోని ఈర్లపల్లి గ్రామ శివారులో ఉన్న త్రిపుర రిసార్ట్లో బుధవారం రాత్రి వరకు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకకు మంగ్లీ కుటుంబ సభ్యులు, సన్నిహితులు, సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులతో సహా దాదాపు 50 మంది హాజరయ్యారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం చేవెళ్ల పోలీసులు త్రిపుర రిసార్టుపై ఆకస్మిక దాడులు నిర్వహించగా దాడుల్లో పెద్ద మొత్తంలో విదేశీ మద్యం మరియు డ్రగ్స్ ని పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. ఇంతకీ మద్యం, డ్రగ్స్ ఎవరు సప్లై చేశారు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక డ్రగ్స్ ని నిషేధించడం జరిగింది. కానీ ప్రతిసారి ఈ సెలబ్రిటీలకు ఎలా దొరుకుతుంది? ఈ పార్టీలో సెలబ్రిటీ దివి, కాకర్ల శ్యామ్, ఇంకా కొంతమంది సెలబ్రిటీలు ఆ పార్టీలో ఉన్నట్లు సమాచారం. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు ఆకస్మిక దాడులు నిర్వహించిన పోలీసులపై మంగ్లీ సీరియస్ గా వ్యవహరించడం వీడియోలో మనం చూస్తున్నాం. ఇంత ఫేమ్, డబ్బున్న సెలబ్రిటీలే ఇలా వ్యవహరిస్తే మరి సామాన్యుల పరిస్థితి ఏంటి? నార్మల్ గానే ఎవరైనా డ్రింక్ చేస్తే పోలీసులు వారి పట్ల కఠిన చర్యలు చేపడతారు. మరి ఇంత ఫేమున్న మంగ్లీపై ఎలాంటి చర్యలు చేపడతారో చూడాలి. ఇప్పటి వరకు అందరికీ ఇన్స్పిరేషన్ గా ఉండే మంగ్లీ ఇప్పుడు ఈ వివాదాలు అన్నింటినీ ఎలా ఎదుర్కొనబోతుందో చూడాలి. చూస్తూనే ఉండండి JAI BHEEM TV.